10వ తరగతి పరీక్షల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన మున్సిపల్ పాఠశాల విద్యార్థుల్ని ముత్యాలంపాడు సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో విశేష పూజ నిర్వహించి బాబావారి శేషవస్త్రము మెమెంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి మందిర అధ్యక్షులు పూనూరు గౌతంరెడ్డి హాజరై విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ చదువులో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరటం జరిగింది. 12 మున్సిపల్ స్కూల్ కి సంబంధించి 10వ తరగతి విద్యార్థులకు గత 15 ఏళ్లుగా పరీక్ష ఫీజును బాబా మందిరం ఆధ్వర్యంలో చెల్లిస్తున్నట్లు తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు బాబావారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా మందిరం తరపున వారికి అండగా ఉంటామని స్పష్టం చేయడం జరిగింది. మొట్టమొదటి ర్యాంకు వచ్చిన వారికి నగదును కూడా అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మున్సిపల్ స్కూల్ విద్యార్థులు ర్యాంకులు సాధించారని హర్షం వ్యక్తం చేశారు.
సివిఆర్ స్కూల్ వచ్చారు పిల్లలు. షాన్బి అదు జాయిద్.
Vijayawada నగరంలోని సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి 12 స్కూల్స్ని, ఈ 12 స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలందరి యొక్క, మున్సిపల్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరి యొక్క ఎగ్జామినేషన్ ఫీజు బాబా మందిరం ద్వారా ఆంధ్ర షిరిడి ముత్యాలంపాడు ద్వారా మేము ఇది పే చేయటం అనేటువంటి జరిగింది. ఇది 15 సంవత్సరాలుగా మేము పే చేస్తూ ఉన్నాం. 15 సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో ర్యాంకులు సాధించడమే కాకుండా ట్రిపుల్ ఐటీలో కూడా సీట్లు సంపాదించినటువంటి ఘనత మనందరికీ కూడా ఉంది. అది ఈ 12 స్కూల్స్కి సంబంధించినంత వరకు కూడా ఏకేటీపీ స్కూల్, అదేవిధంగా SPMSC school, CVR school, APJ Abdul Kalam school, అదేవిధంగా RGMC school, doctor JD Dakshinamurthy school, SBVSR municipal high school, అదేవిధంగా ఎస్టీవీఆర్, జిఎస్ఆర్, ఎస్కేఎస్ఆర్, అదేవిధంగా కేర్ అండ్ షేర్ ఎంకే 9 మార్కులు సాధించడం జరిగింది. మా బోటి వాళ్ళు కూడా ఏకేటీపీ స్కూల్లోనే చదివి ఈ స్థాయికి వచ్చామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా మందిర అధ్యక్షులైనటువంటి మాస్టారు కూడా ఏకేటీపీ స్కూల్లోనే చదవడం జరిగింది. అదేవిధంగా ఎస్బివిఎస్ఆర్ స్కూల్కి సంబంధించి వి ధాత్రి శ్రీలక్ష్మి అనే పాప 583 మార్కులు సాధించడం జరిగింది. ఇప్పుడు మొత్తం ఒక 30 మంది విద్యార్థిని విద్యార్థులు 550 పైచిలకు వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఏ ఒక్కళ్ళు కూడా తక్కువ కానటువంటి పద్ధతిలో ఇక్కడ ఈ పిల్లలందరూ కూడా సాధించడం జరిగింది. వీరందరికీ కూడా బాబాగారి ఆశీస్సులతో పాటు వారి చిరు సత్కారం కూడా ఉంటుంది. ఎవరైతే గురువులు ఉన్నారో వారందరికీ కూడా సత్కారం చేయాలనేటువంటి తలంచాం. మీరు కూడా భవిష్యత్తులో